దేవునికి మహిమ. ఈరోజు సామాజిక న్యాయం గురించి, కుల నిర్మూలన గురించి, క్యాష్లెస్ ఇండియన్స్ గురించి, భారత రాజ్యాంగం గురించి, ABCD వర్గీకరణ గురించి, ఈ పది పార్టీల యొక్క ఆ సిండికేట్ రాజకీయాల గురించి, బీజేపీ మత ఉన్మాదాన్ని గురించి, ఈ దళితుల్లో ఉన్నటువంటి అనైక్యత గురించి, అంబేద్కరిస్టులు, మాలమహానాడు నాయకులు, మాదిగ దండోరా నాయకులు వీళ్ళ స్వలాభం కోసం, వీళ్ళ పదవుల కోసం, వీళ్ళ ఉద్యోగాల కోసం వీళ్ళు కపటంగా అటు రాజకీయాల్లో, కుల సంఘాల్లో, చర్చిల్లో, గుళ్ళల్లో కూడా వీళ్ళు సిండికేట్ రాజకీయాలకు అలవాటు పడిపోయి, స్వార్థ రాజకీయాలకు అలవాటు పడిపోయి, పదవుల కోసం, డబ్బు కోసం అన్న, తమ్ముడు, బంధువు ఏ భేదం లేదు. స్వార్థంతో, స్వనీతితో, దుర్నీతితో, అవినీతితో, పేరాశతో, దురాశతో ఈ భారతదేశాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి ఈ కులోన్మాదులతో, మతోన్మాదులతో ఏకీభవించి చెట్టు కొమ్మ మీద కూర్చుని కొమ్మ నరుక్కుంటున్నట్లు ఈరోజు మాలలు, మాదిగలు దేశవ్యాప్తంగా ఈర్ష్య ద్వేషాలతో, పగ ప్రతీకారాలతో, కక్ష కార్పణ్యాలతో జీవిస్తూ ఉన్నారు. కారంచేడు ఉద్యమంలో కత్తి పద్మారావు గారు ఎంతోమంది మాలా మాదిగలు ఐక్యత కలిగి అగ్రవర్ణాల వాళ్ళు ఆ కుల ఉన్మాదాన్ని ఎదుర్కొని అట్రాసిటీ యాక్ట్ తీసుకొచ్చారు. ఈరోజు కత్తి పద్మారావు గారు కానీ, మాల మహానాడు నాయకులు కానీ, కారెం శివాజీ గారు కానీ, మల్లెల వెంకట్రావు గారు కానీ, మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు కానీ, ఎంతోమంది ప్రముఖులు, అంబేద్కరిస్టులు, రాజకీయ నాయకులు వీళ్ళు రాజకీయాల్లో ఎస్సీ కమిషన్ చైర్మన్లుగా, ఇంకెంతోమంది ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా కొనసాగుతూ కూడా ఒక వర్గం తెలుగుదేశం పార్టీలో, ఒక వర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, ఒక వర్గం తెలుగు బీజేపీలో, ఒక వర్గం కాంగ్రెస్ పార్టీలో, బీజేపీలో, బీఎస్పీలో అనేక పార్టీల్లో చేరి కులాన్ని అడ్డం పెట్టుకొని, మతాన్ని అడ్డం పెట్టుకొని ABCD వర్గీకరణ న్యాయమైనటువంటి కోరిక అది. నేను నాకు కులం లేదు, నేను క్యాస్ట్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా పెయ్యల మధు జాన్సన్ అని నేను సోషల్ మీడియా మాధ్యమాల్లో రెండు వేల ఐదు నుంచి కూడా ఈరోజు వరకు కూడా దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి అని పెట్టి కూడా ఆ దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి బైలాలో మాలా మాదిగల ఐక్యత కోసం, శాంతి భద్రతల కోసం, సంక్షేమం కోసం పనిచేస్తానని చెప్పి పదిహేను ఆశయాలు పెట్టి మచిలీపట్నం సంక్షేమ సంఘం స్థాపించి ఈ విధంగా S C S T B C minority J A C, Dalit Aikya Vedika, Dalit joint action committee, Christian evangelist soldiers, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి, నేను ఎన్నో గ్రూపుల ద్వారా సమాజాన్ని చైతన్యపరిచి సామాజిక న్యాయం పాటించాలి, కుల నిర్మూలన జరగాలి, భారత రాజ్యాంగ ప్రకారంగా పరిపాలించాలి అంటూ అనేకమైన విషయాలతో అనేకమైన వీడియోలు పెట్టి మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, యావత్ భారతదేశంలో, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసం నైంటీ పర్సెంట్ ఉన్నటువంటి మైనార్టీలకి రాజ్యాధికారం రావాలి, టెన్ పర్సెంట్ ఉన్నటువంటి కులోన్మాదులు మతోన్మాదులు విభజించి పరిపాలిస్తున్నారు అని నేను అనేకమైన వీడియోలు పెట్టితే దళిత నాయకులు స్పందించట్లేదు, మాల మహానా నాయకులు, మాది దండోరా నాయకులు స్పందించట్లేదు. ఈరోజు ఒంగోలులో మాదిగ దండోరా ఆత్మీయ సమ్మేళనం జరిగింది. మందకృష్ణ గారు మాట్లాడినటువంటి మాటలు నేను శ్రద్ధగా వినడం జరిగింది.
ఈరోజు మణిపూర్ సంఘటన కానీ, గతంలో ముప్పై సంవత్సరాల క్రితం జరిగినటువంటి కారంచేడు, చుండూరు సంఘటనలు కానీ, ఉత్తరప్రదేశ్లో, మధ్యప్రదేశ్లో, నార్త్ ఇండియాలో క్రైస్తవుల మీద, దళితుల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ, ఆంధ్ర తెలంగాణలో దళితులు క్రైస్తవుల మీద జరుగుతున్న దాడుల గురించి కానీ ఈ మాల మాదిగ నాయకులు ఎవరు కూడా ఒక వేదిక మీదకి రావట్లేదు. మందకృష్ణ గారు గత రోజుల క్రితమే మీడియా సమక్షంలో మాట్లాడినటువంటి ఆయన మాటలు విన్నాను. చాలా సంతోషంగా నాయకుడంటే ఇలా ఉండాలి అని నేను అభినందించాను. యాభై తొమ్మిది కులాలకు రిజర్వేషన్ ఫలాలు సమానంగా అందాలి అనేది న్యాయమైన కోరిక. గతంలో ఎంతోమంది మేధావులు పుస్తకాలు కూడా రాశారు. ఏబిసిడి వర్గీకరణ సమర్థించి, ఏబిసిడి వర్గీకరణ వ్యతిరేకించి పుస్తకాలు రాశారు. ఎంతోమంది మేధావులు వాళ్ళ యొక్క అభిప్రాయాలను తెలియపరిచారు. ఇటు బైబిల్ వాక్య ప్రకారంగా చూసుకున్నా, రాజ్యాంగబద్ధంగా చూసుకున్నా ఏబిసిడి వర్గీకరణ జరగాలి. అది న్యాయమైనటువంటి కోరిక, అది నిస్వార్థమైనటువంటి కోరిక. గతంలో భారతదేశంలో ఏడు రాష్ట్రాల్లో మాల మహానాడు నాయకులు ఏబిసిడి వర్గీకరణ చేయడానికి మద్దతుగా వాళ్ళు ప్రకటించడం జరిగింది. స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఈ భారతదేశంలో ఈ దళితులు, మాలలు, మాదిగలు వీళ్ళు ద్రావిడులుగా, రాజులుగా రాజ్యాలు పరిపాలించారు. మాల కన్నమయుడుగు పల్నాడు చరిత్ర ఉంది, మహారాష్ట్రలో మహారా రెజిమెంట్ ఉంది. వీళ్ళు సైనికులుగా, రాజులుగా పరిపాలించారు. మాల సోదరులారా, మాది సోదరులారా, ఓఫీర్ మినిస్ట్రీస్ ఇంటర్నేషనల్, అగాపే సంపూర్ణ స్వార్థ సేవా సంఘం, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు ఇండియా ప్రజాబంధు పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు కులాల గురించి, వాళ్ళ యొక్క పుట్టుపూర్వోత్తరాల గురించి భారతదేశ చరిత్రలో ఈ మాలలు ఎవరు, మాదిగలు ఎవరు అని పురాణాల నుంచి చరిత్రలోంచి సాక్ష్యాధారాలతో చెప్పినటువంటి విషయాలు వినండి. మాలలారా మాదిగలారా ఐక్యంగా ఉండండి. మాలా మాదిగల ఐక్యత కోసం ఒక గొప్ప కార్యక్రమాన్ని పెట్టినప్పుడు కూడా ఎవరూ సహకరించలేదు. ఈ పార్టీలో చేరినటువంటి మాల మహానాడు నాయకులు వీళ్ళు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చరిత్ర చెబుతారు, బుద్ధిజం గురించి చెబుతారు, నాస్తిక నాస్తికత గురించి చెబుతారు, దేవుడు లేడనే విషయాల గురించి చెబుతారు. కానీ సామాజిక న్యాయం పాటిద్దాం, అందరం కలిసి ఉందాం, రాజ్యాంగ ఫలాలు అందరం సమానంగా పంచుకుందాం. మందకృష్ణ గారు ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాల క్రితం ABCD వర్గీకరణ జరగాలి అని న్యాయమైనటువంటి ఉద్యమాన్నే ప్రారంభించాడు అనుకోవడానికి ఏ సందేహం లేదు. ఒకవేళ మనం గతంలో అనేకమైన విషయాల గురించి మనం చర్చించుకున్నాం. ఈ రాజకీయ నాయకులు ఆ వ్యవస్థలో జరిగే ఆ యొక్క వ్యవహారాలు పక్కన పెట్టాలి. రాజశేఖర రెడ్డి గారు మాలల్ని, చంద్రబాబు నాయుడు గారు మాదిగల్ని పెట్టుకొని రాజకీయాలు చేస్తున్నారన్నమాట వాస్తవమే. ఎందుకు ఉండాలి చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో, రాజశేఖర రెడ్డి గారి సమక్షంలో ఎందుకు ఉండాలి మాల మాదిగలు? అందరూ కలిసి ఎందుకు ఉండలేదు? ఒకనొక టైంలో మందకృష్ణ గారు, పివి రావు గారు, మల్లు రవి గారు, భట్టి విక్రమార్క గారు అందరూ కూడా కూర్చొని ఉండి చర్చించుకొని ABCD వర్గీకరణ జరగాలి, యాభై తొమ్మిది కులాల్లో ఉన్నటువంటి ఎస్సీలందరూ కూడా రాజ్యాంగ ఫలాలు సమానంగా పంచుకోవాలి, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, రాజకీయాల్లో, శాసనసభలో, రాజ్యసభలో రిజర్వేషను అమలుపరచాలి అనేటువంటి విషయాల గురించి బాగా లోతుగా అధ్యయనం చేసి మాట్లాడితే ఈరోజు రాజ్యాధికారం మాకొద్దు, మాకు రిజర్వేషన్ ఫలాలు మేము అందరం సమానం పంచుకోము, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మావాడు అని కాళ్ళు ఎగరేసి ఆయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరు వాడు, ఒక మాల మాదిగా ఎరికలే అనాది రెల్లి కాదు, అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి బ్రాహ్మణుల దగ్గర నుంచి ఎస్టీలో ఉన్న వర్గాలందరూ కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందరి వాడు, అందరికీ రాజ్యాంగం రాశాడు. మాలలో అంబేద్కర్ గారిని ఓన్ చేసుకోవటం, మాదిగలు జగజ్జీవనరావు గారిని ఓన్ చేసుకోవటం, గాంధీ మహాత్ముడు అందరివాడు, జాతిపిత ఆయన అందరివాడు, వాళ్ళు వైశ్యాసు వాళ్ళని ఓన్ చేసుకోవటం. ఈరోజు జాతీయ నాయకుల్ని కులాల పేరుగా మతాల పేరుతో వాళ్ళు ఓన్ చేసుకొని కులం కుంపట్లు పెట్టుకొని కొట్టుసేస్తున్నారు. కాబట్టి క్యాష్లెస్ ఇండియన్లుగా ఉండడానికి చాలామంది మేధావులు, మానవత్వం గలవాళ్ళు, మనస్సాక్షి ఉండేవాళ్ళు చాలామంది ముందుకు వస్తున్నారు. చాలామంది క్యాష్లెస్ ఇండియన్లుగా తీసుకున్నారు. క్రిస్టియానిటీలు ఉన్న వాళ్ళు ఇండియన్ క్రిస్టియన్లుగా తీసుకుంటున్నారు. ఇండియన్ క్రిస్టియన్ ఓసీ అగ్రకులం, కులం మారే మతం మారినా కులం మారదు. కాబట్టి ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులు వాళ్ళు కమ్మ కానీ, కాపు కానీ, రెడ్డి కానీ, ఎలం కానీ, గౌడ కానీ ఎవరైనా సరే యేసుక్రీస్తుని నమ్ముకున్న ప్రతి ఒక్కడు క్రైస్తవుడే. క్రిస్టియానిటీలోకి వచ్చి వస్తే ఇండియన్ క్రిస్టియన్స్గా ప్రతి ఒక్కడు కూడా సర్టిఫికేట్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కులగణన జరుగుతూ ఉంది, జనాభా లెక్కలు జరుగుతున్నాయి. ఇది మంచి అవకాశంగా తీసుకొని ఈరోజు ABCD వర్గీకరణ జరిగితే ఇప్పుడు గవర్నమెంట్ అనేది లేదు. ఈరోజు మొత్తం ప్రైవేటీకరణ అయిపోయింది. కనీసం ప్రైవేట్ సెక్టార్లో అయినటువంటి మన పిల్లలకి ఉద్యోగాలు రావాలంటే రిజర్వేషన్లు ప్రైవేట్ సెక్టార్లో కూడా రావాలి. అటువంటి విషయంలో పోరాటం చేయడానికి మాలలు మాదిగలు ఏకీభవించాలి. వీడు ఒకవైపు కుల నిర్మూలన జరగాలంటున్నాడు, మళ్ళీ మాల మాదిగలకి సపోర్ట్ చేస్తున్నాడు అనుకోబాహండి. వీళ్ళు ఈ రిజర్వేషన్లు వదిలిపెట్టరు, కుల నిర్మూలన అని అంటే వీళ్ళకి నచ్చదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలన్నాడు. రిజర్వేషన్ ఫలాలు పది సంవత్సరాల వరకే. అభివృద్ధి చెందినటువంటి మాలలు కానీ మాదిగలు కానీ మీరు రిజర్వేషన్ని వదులుకోవాలి, క్రిమిలేయర్ విధానం పాటించాలని చెప్పి న్యాయంగా మాట్లాడినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానంలో బోధించి సమీకరించి పోరాడి ఈ భారతదేశంలో రాజ్యాధికారం దిశగా వెళ్ళవలసినటువంటి మాలా మాదిగలు కొట్టుకు చేస్తున్నారు. ఉత్తరప్రదేశ్లో మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆ ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని కులాలని ఏకపరిచి కులాలకు మతాలకు పార్టీలకి అతీతంగా స్థాపించినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ స్థాపిస్తే ఈ కులోన్మాదులు, మతోన్మాదులు మాయావతి గారు విగ్రహాలు పెట్టుకుని ఆర్థిక నేరాలకు పాల్పడ్డారని చెప్పి అబద్ధాలు సృష్టించి అబద్ధాలు సృష్టించి ఆర్థిక నేరాలు పెట్టి ప్రధానమంత్రి రేసులో ఉన్నటువంటి మాయావతి గారిని మాలలు కానీ మాదిగలు కానీ ఎట్టి పరిస్థితుల్లో బీజే బీఎస్పీ పార్టీకి మీరు సపోర్ట్ చేయలేదు.
వస్తున్నానయ్యా.
మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీలో బీజేపీ పార్టీలో ఉన్నారు కానీ బీఎస్పీ పార్టీ పేరెత్తట్లేదు, రిపబ్లికన్ పార్టీ పేరెత్తట్లేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్థాపించిన రిపబ్లికన్ పార్టీ బీఎస్పీ పార్టీని విడిచిపెట్టేసి నేను అంబేద్కరిస్ట్ని అంటావు, నేను బుద్ధిస్ట్ని అంటావు, నేను మేధావిని అంటావు. ఒక వర్గం జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో, ఒక వర్గం తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి సర్కారులో, ఒక వర్గం నరేంద్ర మోడీ బీజేపీ సర్కారులో పనిచేస్తున్నటువంటి మాలలారా మాదిగలారా, ఇప్పటికైనా నిదానించి ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోండి. జనాభా లెక్కలు జరుగుతున్నాయి, కులగణన జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అన్యాయాలు, అక్రమాలు, మోసాలు, కులోన్మాదం, మతోన్మాదం తెలుసుకొని ఈరోజు కులగణన చేస్తుంది. సహకరించండి. రాహుల్ గాంధీ గారికి నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు. దేవుని యొక్క ఆశీస్సులతో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ రావాలన్నా, బీజేపీ రావాలన్నా, కూటమి ప్రభుత్వం రావాలన్నా, ఈ రెండు కాకుండా ఈ పది పార్టీల్లో ప్రజాస్వామ్యాన్ని, కుల కుల ఉన్మాదాన్ని ఖండించి ప్రజాస్వామ్యాన్ని మాత్రమే ఆహ్వానించి సామాజిక న్యాయాన్ని భూములు జాతం చేయాలి అనేటువంటి ఒక సామాజిక న్యాయాన్ని పాటించే కమ్యూనిజం భావజాలంతో, కమ్యూనిస్టు భావజాలాలు చాలా విశేషమైనవి. వాళ్ళ ఉద్యమాలు, వాళ్ళ పోరాటాలన్నీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలకు భూములు, రాజకీయాల్లో, వ్యాపారాల్లో అందరికీ సమానంగా అందాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఉద్యమాలు, పోరాటాలు చేస్తూనే వచ్చారు. ఎప్పుడైతే పార్లమెంట్లో, అసెంబ్లీలో, రాజకీయాల్లో మతాన్ని ఎప్పుడైతే తీసుకొచ్చారో, కులాన్ని ఎప్పుడైతే తీసుకొచ్చారో అప్పటి నుంచి కూడా ఈ భారతదేశం కులం పునాదుల మీద, మతం పునాదుల మీద ఈ ప్రజాస్వామ్యాన్ని స్థాపించలేకపోయారు, ప్రజాస్వామ్యాన్ని బలపరచలేకపోయారు. తెల్లదొరల చేతిలోంచి నల్లదొరల చేతిలోకి వచ్చింది. ఈరోజు నల్లదొరల చేతిలో నుంచి అఘోరాల చేతికి వెళ్ళిపోయింది, పీఠాధిపతుల చేతికి వెళ్ళిపోయింది, చాతబడుల చేతికి వెళ్ళిపోయింది, మాంత్రికుల చేతికి వెళ్ళిపోయింది ఈ భారతదేశం. ఇప్పుడైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా, మారు మనసు పొంది యేసుక్రీస్తు మాత్రమే నిజమైన దేవుడని నమ్ముకున్నటువంటి మారు మనసు పొందిన కన్వర్ట్ క్రైస్తవులారా, మీరు అందరూ కూడా మనం మనుషులమైన ఒక మాట గుర్తుపెట్టుకోండి. కులాన్ని కనిపెట్టిన బ్రాహ్మణుడు, బ్రాహ్మణోత్తముడు, పురోహితుడు, మనువాది ఎక్కడో ఇరాన్ నుంచి వచ్చి ఈ భారతదేశంలో భూమిపుత్రులు, ఆదివాసులు, ద్రావిడులు, మగధ సామ్రాజ్యం, ఎన్నో సామ్రాజ్యాలు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈ భారతదేశం ఎవరిదనంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలది, ఈ మనువాదులది కాదు, ఈ బ్రాహ్మణోత్తములది కాదు. కాబట్టి మాల్లారా, మాదిగలారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా, కన్వర్ట్ అయిన క్రైస్తవులారా, అందరూ కూడా కుల నిర్మూలన జరగాలి, క్యాష్లెస్ ఇండియన్లుగా తీ ఉండాలి, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్స్గా ఉండాలి. ఒక ముస్లిం కానీ, ఒక క్రిస్టియన్ కానీ, ఒక హిందూ కానీ క్యాష్లెస్ హిందీ ఇండియన్గా హిందూగా ఉండండి, క్యాష్లెస్ ముస్లింగా ఉండండి, క్యాష్లెస్ ఇండియన్ క్రిస్టియన్గా ఉండండి. రిజర్వేషన్ ఫలాలు అందరికీ సమానంగా అందుతాయి. భారత రాజ్యాంగ ప్రకారంగా పార్లమెంట్లో ఈ మత ప్రస్తావన తీసుకురాకూడదు, కుల ప్రస్తావన తీసుకురాకూడదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కుల నిర్మూలన జరగాలన్నాడు. సరే, కుల కులం కుంపట్లు పెట్టుకొని మాలా మాదిగలు కలవట్లా, కలవండి, ఏబిసిడి వర్గీకరణ జరగనివ్వండి. అన్యాయస్తులు దేవుని రాజ్యం చేరరు. మందకృష్ణ గారు ఏబిసిడి వర్గీకరణ ఉద్యమాన్ని ముప్పై సంవత్సరాలుగా ఒకే ఒక్కడు అభినందించగలిగినటువంటి లీడర్ ఎవరన్నా ఉన్నారంటే మందకృష్ణ గారు. ఇటీవల కాలంలో నేను అభినందించి బీజేపీలో జాయిన్ అయినందుకు ఈరోజు చూస్తే పార్టీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి విమర్శించాల్సిన టైంలో విమర్శిస్తాం, అభినందించాల్సిన టైంలో అభినందిస్తాం. వాళ్ళు సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి చూసుకుంటే ఈరోజు కూడా కాంగ్రెస్కి కానీ, టీడీపీకి కానీ, వైసీపీకి కానీ, బీజేపీకి కానీ ఏ కండవ కూడా కప్పుకోనటువంటి ఏకైక వ్యక్తి మందకృష్ణ గారు. మందకృష్ణ గారిని నా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. లీడర్ అంటే అలాగే ఉండాలి. ఈరోజు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు ఎంతమంది ఉన్నారు? ఎవరికైనా ఒక ఒక నీతి ఉందా? ఒక నిజాయితీ ఉందా? ఒక యథార్థత ఉందా? మాల మహానాడు నాయకులు మాల గురించి ఏం సాధించారు మీరు? మాల మహానాడు నాయకులు మాల మహానాడులు పెట్టుకుంటాం, ఆ పార్టీలో చేరడం, వాళ్ళు ఇచ్చే డబ్బులు తీసుకుంటాం, మీటింగులు పెట్టుకుంటాం, ఈ రకంగా అమ్ముడు పోయారు. ఏ పార్టీలకి అమ్ముడు పోనటువంటి ఏకైక వ్యక్తి మందకృష్ణ గారు. ఆయన అభినందించాల్సిందే. భారతదేశంలో అన్ని కులాల వాళ్ళు ABCD వర్గీకరణ జరగాలి, అది న్యాయమైన కోరిక. మాదిగలకు అన్యాయం జరుగుతుంది. మాల్లో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, ఉద్యోగస్తులుగా, ఉన్నతాధికారులుగా ఆర్థికంగా కూడా ఎదిగారు. కాబట్టి మనం అభివృద్ధి చెందాం. మన యాభై తొమ్మిది కులాల్లో ఇంకా ఆర్థికంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు, రాజకీయంగా వెనకబడిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా రాజ్యాంగ ఫలాలు సమానంగా అందాలని న్యాయంగా ప్రారంభించిన ఉద్యమమే. మరి కారంచేడులో మాదిగల మీద ఈ కమ్మ సామాజిక వర్గం వాళ్ళు దాడులు చేస్తే కత్తి పద్మారావు గారు, ఎంతోమంది మారుమూడి విక్టర్ ప్రసాద్ గారు, ఎంతోమంది ప్రముఖ దళిత నాయకులు, అంబేద్కర్ వాదులు ఉద్యమాలు చేసి అట్రాసిటీ యాక్ట్ తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు, లేకపోతే చెంచురామయ్య గారు, ఎన్టీ రామారావు గారు, ఏ రాజశేఖర రెడ్డి గారు, వీళ్ళ సంగతి పక్కన పెట్టండి. వాళ్ళు కులం కోసం, కులం లేకపోతే మతం లేకపోతే వాళ్ళు రాజకీయాలు ఉండలేరు. వాళ్ళ సంగతి మనకు అనవసరం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం తక్కువ కాదు, రాజశేఖర రెడ్డి గారు ఏం తక్కువ కాదు, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం తక్కువ కాదు. రాజకీయాలు వీళ్ళందరూ కూడా వాళ్ళ వృత్తి అది, ఆ వృత్తి ధర్మం. అలా లేకపోతే వాళ్ళు పార్టీలు ముందుకు తీసుకెళ్ళలేరు. వాళ్ళకి రాజ్యాధికారాన్ని కట్టబెట్టింది మాల్లో మాదిగలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు. నైంటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అటువంటి మైనార్టీలు వాళ్ళు కట్టబెట్టారు, అనుభవించాలి, తప్పే లేదు. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు పార్లమెంట్ నుంచి పంచాయతీ వరకు కూడా పరిపాలించాల్సిన వాళ్ళు వీళ్ళు జెండాలు మోస్తుంటే టెన్ పర్సెంట్ అటువంటి స్వార్థ పరులు, స్వనీతి పరులు, దుర్నీతి పరులు, పేరాశ దురాశ గల వాళ్ళు, ఆర్థిక నేరస్తులు, దొంగలు దొంగలు పట్టణాన్ని పంచుకున్నట్టు పది పార్టీలు ఈరోజు జాతీయ పార్టీలు, స్థానిక పార్టీల్లో ఎస్సీలకి ఏమైనా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పార్టీల్లో పదవులు ఉన్నాయా? లేవు. పార్టీలు వాళ్ళ చేతిలోనే ఉన్నాయి, పదవులు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, కలెక్టర్లు, ఎస్పీలు, ఉన్నతమైన అధికారులు అందరూ వాళ్ళ చేతి అధికారులు వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఎస్సీ ఎస్టీ బీసీలు మనకేమున్నాయి? కాబట్టి ABCD వర్గీకరణనే మేము అడ్డుకుంటామనే మాట మానుకోండి మంచి దయచేసి. చెట్టు కొమ్మ మీద కూర్చుని కొమ్మను అరుక్కుంటున్నారు మేధావులు. సామాజిక న్యాయం పాటించాలి. ఏది న్యాయం, ఏది అన్యాయం, తప్పే ఉంది. యాభై తొమ్మిది కులాల్లో అందరికీ రాజ్యాంగ ఫలాలు అందాలి. మాల మాత్రమే అనుభవిస్తారా? ఏం అన్యాయం ఇది? మీరు మాల మహానాడు నాయకులారా, మీ స్వార్థం కోసం, మీ పదవుల కోసం, మీ ఎమ్మెల్యేల సీట్ల కోసం మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గం చెందినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అందరూ కూడా సామాజిక న్యాయం పాటించండి, క్రిమిలేయర్ విధానం పాటించండి. మణిపూర్లో జరిగినట్లు మైతీలు కుకీలు కొట్టు సచ్చినట్లు అక్కడ ఏం కొట్టుకు కొట్టుకు సావలేదు. కానీ నరేంద్ర మోడీ గారు మణిపూర్ లాగా దేశం అంతా మార్చేయడానికి ఈ రిజర్వేషన్ విషయం తీసుకెళ్ళి అక్కడ పెట్టి మొత్తాన్ని, దేశం మొత్తాన్ని రిజర్వేషను ఫలాలు గురించే వీళ్ళు కొట్టు చేస్తున్నారు.